తెలుగు సినిమా స్థాయి పెరిగింది. ఇతర దేశస్తులు కూడా మన సినిమాలు చూసి ప్రశంసించే స్థాయికి తెలుగు చిత్ర పరిశ్రమ ఎదిగింది. తెలుగు సినిమా స్థాయి పెరిగింది. తెలుగు ప్రేక్షకులు ఎప్పుడూ కొత్తదనాన్ని ఆదరిస్తారు. డాకు మహారాజ్ విజయంతో ఇది మరోసారి రుజువైంది అని బాలకృష్ణ అన్నారు. ఆయన టైటిల్ రోల్లో నటించిన తాజా చిత్రం డాకు మహారాజ్. ఈ చిత్రంలో ప్రజ్ఞా జైస్వాల్, శ్రద్ధా శ్రీనాథ్ హీరోయిన్లుగా నటించారు. సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య నిర్మించిన ఈ చిత్రం సంక్రాంతి సందర్భంగా జనవరి 12న రిలీజ్ అయింది. రిలీజ్ అయిన 5 రోజుల్లోనే 114 కోట్లు పైగా గ్రాస్ కలెక్షన్లతో డాకు మహారాజ్ సూపర్ హిట్గా ప్రదర్శించబడుతుంది. హైదరాబాద్లో జరిగిన సక్సెస్ మీట్లో బాలకృష్ణ మాట్లాడుతూ, ప్రతి సినిమాని ఓ ఛాలెంజ్గా తీసుకొని చేస్తాను. వరుసగా ఇది నాకు నాలుగో అఖండ, వీర సింహారెడ్డి, భగవంత్ కేసరి, డాకు మహారాజ్ విజయం. ప్రతి నటుడి నుంచి అందమైన హావభావాలు రాబట్టుకోగలిగాడు బాబీ. తమన్ ఇంటి పేరును అభిమానులు మార్చేశారు. నేనైతే ఎన్బీకే తమన్ అని నామకరణం చేస్తున్నాను. అన్ని క్రాఫ్ట్స్పై అవగాహన ఉన్న నాగవంశీ నా అభిమాని కావడం నాకు గర్వంగా ఉంది అని మాట్లాడారు. బాలకృష్ణ గారి ఫిల్మోగ్రఫీలో గుర్తుండిపోయే సినిమాలా డాకు మహారాజ్ ఉండాలని మొదలుపెట్టాం. డిస్ట్రిబ్యూటర్స్ అందరికీ 3 రోజుల్లోనే డబ్బులు రావడం చాలా ఆనందంగా ఉంది. ఓ దర్శకుడికి ఇంతకన్నా ఆనందం మరొకటి ఉండదు అన్నారు దర్శకుడు బాబీ. జనవరి 12న డాకు మహారాజ్ విడుదలై సంక్రాంతి పండుగ రోజుకే ఈ డిస్ట్రిబ్యూటర్లు సేఫ్ జోన్కి వెళ్ళిపోయారు. డిస్ట్రిబ్యూటర్లకు డబ్బులు వచ్చినప్పుడే నిర్మాతకు నిజమైన ఆనందం అని పేర్కొన్నారు నిర్మాత సూర్యదేవర నాగవంశీ.